Hi friends, welcome back to our channel. So గేదెలను అయితే కట్టేసి లోప గడ్డి పెట్టేశాను అనమాట. ఎండుగడ్డి అయిపోయిందండి, ఇక పచ్చిగడ్డి మీద ఆధారపడాల్సిందే. సో అన్నిటికీ ఇగోండి దూడలకి వీటికి అన్నిటికీ గడ్డి అయితే పెట్టేశాను. వీటన్నిటికైతే గడ్డి అయితే పెట్టేశాను, తినేస్తున్నాయి. గడ్డి అంతా అయిపోయింది, ఎండుగడ్డి. ఇక ఎండుగడ్డి లేదనమాట. మళ్ళీ వరి వస్తేనే ఎండుగడ్డి. సో పచ్చిగడ్డి ఇక నుంచి ఇక పచ్చిగడ్డికే. సో మండే నుండి అయితే గేదెలు అయితే వదులుతానన్నమాట మేపడానికి. సో మేపడం అవుతుందా, చేన్లకి గడ్డి కోసం వెళ్ళడం అవుతుందా అనేది రేపు ఈవినింగ్ అనేది డిసైడ్ అవుతుంది అనమాట. ఎందుకంటే అన్ని చేన్లే కదా, మా గేదెలు అసలు ఆగవన్నమాట. ఉండి ఉండి వదిలితే అదే ప్రాబ్లం అవుతుంది. అందుకనేసే వదలాలా గడ్డి కోసుకొని రావాలా అన్నదైతే చూడాలన్నమాట. జాడు కూడా అయిపోయింది, జాడు కూడా లేదు. ఇవాళ ఒక 2 మోపులు దొరుకుద్దేమో. సో మధ్యాహ్నం అయితే ఆ గడ్డి కోసం అయితే వెళ్తానన్నమాట. సో ఇదిగోండి ఈ విధంగా అయితే తింటున్నాయి అన్నమాట. సో చూద్దాం, మండే నుండి గేదెలు మేపడం అవుతుందా లేకపోతే గడ్డి కోసుకుని వచ్చి పెట్టడం అవుతుందా అనేది చూడాలన్నమాట. మ్యాక్సిమం అయితే వదలడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే వదిలితే కనుక ఇద్దరు ఉండాలి, ఒక 4 డేస్ వరకు ఇద్దరు ఉండాలన్నమాట, అవి సెట్ అయ్యే వరకు. లేకపోతే ఒక్కరికైతే చుక్కలు చూపిస్తాయి అన్నమాట. అందరిగా చేన్లన్నీ నాశనం, అందరూ మా ఇంటి ముందుకు వచ్చి పంచాయతీ పెడతారనమాట, అలా చేస్తాయి. అందుకనేసి చూడాలి మేపడమా లేకపోతే గడ్డి కోసుకొచ్చి పెట్టడమా అనేది. సో ఇప్పుడైతే నేను అదంతా క్లీన్ చేస్తాను, చూస్తూ ఉండండి.
ఇప్పుడు ఇదంతా ఉడవాలి. ఇదిగోండి, ఈ నీళ్ళంతా ఊడ్చేస్తే ఆరుద్ది అనమాట. ఇదిగోండి, ఇదంతా క్లీన్ చేసేసాను అనమాట. ఇప్పుడు ఇదంతా ఆరుద్ది. సో ఇవైతే గడ్డి తింటున్నాయి. ఎండ అయితే నిన్న వర్షం పడ్డది కానీ ఇవాళ అయితే ఫుల్ ఎండ కొడుతుంది వామ్మో. సో ఇంకా చాలా పని ఉందన్నమాట. సో ఇదైతే క్లీన్ చేసేసాను. ఇక అవి తిని పడుకుంటాయి. పడుకున్న తర్వాత మళ్ళీ లేస్తాయి కదా, లేచాక మళ్ళీ అయితే గడ్డి పెడతాను అనమాట. ఓకేనా మరి? సో వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.